హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే కారు పూజ ఉంది. మేమైతే హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చినాము. ఇక్కడ కారు పూజ అయితే చేస్తుండ్రు. ఇక్కడైతే ఇంజన్కు ఫస్ట్ చేస్తుండ్రు పూజ. ఇంజన్కి అయిన తర్వాత మిగతా మొత్తం చేస్తాడు. ఇదిగోండి, ఇక్కడ లోపలైతే స్టీరింగ్కి అయితే కంకణం అయితే కట్టేస్తున్నాడు. చాలా బాగా చేస్తుండు పూజ. నాకు కార్ అయితే చాలా బాగా నచ్చింది. ఈ పూజారి ఎవరో కాదండి, మా బాబు, మా చిన్న బాబు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీయే. ఆయన అయితే పూజ అయితే చాలా బాగా చేయించాడండి మాతో. ఈ ఇది ఎక్కడ టెంపుల్ అంటే రామ్నగర్ హనుమాన్ మందిర్ ఉంది కదండి, అక్కడ చూడండి. వెనక సైడ్లో కూడా ఓంకారం అని గంధంతో అయితే రాస్తుండు. చాలా బాగా చేస్తుండు పూజ. మేము రెడ్ కారే ఎందుకు తీసుకోవాలనుకున్నామంటే అమ్మవారంటే ఇష్టం కాబట్టి. మేము నవరాత్రులలో కూడా పూజ చేసుకుంటాం అమ్మని. అందు గురించి మాకు రెడ్ కార్ అంటే ఇష్టం కాబట్టి మేమైతే రెడ్ కార్ అయితే ఎంచుకోవడం అయితే జరిగింది. ఇక్కడైతే పూజ మొత్తం అయిపోయింది. కొబ్బరికాయ కొట్టేసినాము. దండం పెట్టుకోమంటుండు పూజారి గారు అయితే. స్వీట్ అయితే కారుకి అయితే పెడుతుండు. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
జగర్దాకు ధరదా వారదా విఘ్నాసి విఘ్నేశ్వరి ప్రేమ కృప సర్వాణి సుందర జయ దేవ జయ మంగళమూర్తి శ్రీమంగళమూర్తి దర్శన మాత్రే మాన శ్రవణే మాత్రే మాన కామాన జయ దేవ జయ దేవ లంబోదర పీతాంబర ప్రహ్లాద
ఇట్లా అంటేనే తెగిపోతుంది బాబు. ఇది పనిచేస్తలేదు. నేను టపాలియా తెమ్మన్నా, ఇక అన్నారే
దాస్ రామ
టపాలియా ఇట్లా అంటేనే కట్టమంటది.
నిర్వాణి శ్రీమంగళ దర్శన మాత్రే మాన శ్రవణే మాత్రే మాన కామాన జయ దేవ జయ ఇక్కడ
రైట్,
శ్రీనివాసాయ మంగళమ త్రివర్ణ దివ్య మంత్ర పుష్పాంజలి సమర్పయామి.
ఏం డిస్టర్బ్ కాకపోయింది.
కిందికి దిగి అటు సైడ్ కొంచెం ప్రదక్షిణ చేసుకోండి. ఇక్కడ చేసుకోండి, ఐదు ప్రదక్షిణలు చేసుకొని.